నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే మా కిట్టి పార్టీ. మా కిట్టి పార్టీ ఎక్కడ జరిగింది, ఎలా చేసుకున్నాము అనేది. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ కిట్టి పార్టీ. ఇది అమ్మ వాళ్ళ సైడు. మేము ఎక్కడ చేసుకున్నాం అనేది కూడా లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. ఎక్కడ చేసుకున్నాము, రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు చెప్తానే ఉండ ఉంటాను. అయితే ఇది వచ్చేసి అయితే మేమైతే పోగానే స్టార్టర్స్ అయితే, నేను పోవడమే లేట్ అయిపోయింది అనుకో, అందుకోసం ఎవరికే టిక్కీలు ఆర్డర్ ఇచ్చారు, సూప్ ఉంది పెట్టేసిర్రు, లే వెయిట్ చేస్తుర్రు, ఫోన్ చేస్తూ ఉన్నారు. బట్ మేము బస్సులో కదా, ఆర్టీసీ బస్సులో పోయినా, వాళ్ళందరు కార్లలో వచ్చారు, కానీ నేను మాత్రం ఆర్టీసీ బస్సులో పోయినా కాబట్టి కొంచెం లేట్ అయింది అనుకో. ఇక్కడ స్వీట్ కార్న్ ఇచ్చిర్రు, క్రిస్పీ కార్న్ క్రిస్పీ కార్న్ ఒకటి, టిక్కీలు, సూప్ ఒకటి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మేమైతే తిని ఎంజాయ్ చేసినాం కొద్దిసేపు. వచ్చేసి మేమైతే తంబోలా ఆడినాము కొద్దిసేపు. మా కిట్టి మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ కానీ మేమైతే ట్వెల్వ్ మెంబర్స్ వచ్చేసినాము. అందులో ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు యూఎస్లో ఉన్నారు, మిగతా వాళ్ళు రాలేదు. అందుకోసం ఇక్కడ తంబోలా మాత్రమే ఆడాను, లేదంటే వేరే గేమ్స్ కూడా ఆడుతుంటాం అనుకోగానే ఇంకా ట్వెల్వ్ ఉన్నాం కదా అనేసి ఇక్కడైతే తంబోలా ఆడినాము, అది కూడా ఆడుతున్నాము. ఒక టూ అవర్స్ దాకా తంబోలా ఆడినాము. తర్వాత కొద్దిసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము, ఎంజాయ్ చేసినాము అట్లా. ఇక తర్వాత వచ్చేసి ఏం తిన్నాము, లంచ్. లంచ్ అయితే ఆ లోపల మేమైతే తిన్న స్టార్టర్స్ కూడా అయిపోయి ఉంటాయి కదా, లంచ్ అయితే చేసుకున్నాం అన్నట్టు. ఇంకా లంచ్ కూడా ఏమేమి చేసుకున్నామంటే ఈరోజు మొత్తం వెజ్జే, ఎందుకంటే మేము పోయింది ఇది మండే రోజు వీడియో అన్నట్టు. ఆ రోజు మండే చాలామంది ఫాస్టింగ్ ఉంటారు, అయినా సండే ఆల్రెడీ తిని ఉంటారు కదా, అందరి స్టమక్ కొంచెం అప్సెట్ అయి ఉంటాయి అనేసి అందరు వెజ్జే ఆర్డర్ పెట్టుకున్నాం మేము ఆ రోజు. ఇక మేము వెజ్ ఏమేమి పెట్టుకున్నామంటే నాన్ రోటీ, ఒక మిస్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఒకటి, పన్నీర్ ఇంకొకటి పన్నీర్ కర్రీ ఒకటి, ఇంకొకటి వచ్చేసి ఇది ఇంకేదో కర్రీ పెట్టుకున్నాం. అన్నీ బాగున్నాయి టేస్ట్ అయితే. ఒకటి వచ్చేసి కర్డ్ రైస్ పెట్టుకున్నాం. నిజం చెప్పాలంటే వెజ్ పెట్టుకున్నాం కాబట్టి ఇష్టంగా తిన్నాము, ఏది వేస్ట్ చేయకుండా పెట్టుకున్న ఆర్డర్కి అంటే న్యాయం చేసినాము, అట్లా తిన్నాము. ఎప్పుడు నాన్ వెజ్ పెట్టుకుంటే అన్నీ సగం వేస్ట్ అయిపోతుండే, ఈసారి మాత్రం వెజ్ పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా తినేసినాం అన్నట్టు. అంత బాగుంది కూడా ఫుడ్ కూడా, ఎక్కడ ఎవరు ఎవరి ప్లేట్లో వేస్ట్ చేసుకోలేదు, ఎవరి గిన్నెలలో వేస్ట్ లేవు అన్నట్టు అంత ఉన్నాయి అన్నట్టు. స్వీట్ వచ్చేసి రసమలాయి పెట్టేసుకున్నాం అనుకో. కానీ ఫస్ట్ టైం వెజ్ పెట్టుకొని తినడము అంటే రెస్టారెంట్లకు వెజ్ ఆర్డర్ పెట్టుకొని తినడము, మామూలుగా ఎప్పుడు వెళ్ళినా నాన్ వెజే పెట్టుకొని ఆర్డర్ పెట్టుకొని తింటాం, కానీ ఫస్ట్ టైం అయితే వెజ్ తినాలనిపించింది. ముందు సండే కావడం వల్ల వెజ్ తినాలనిపించింది. తీసుకున్న ఫుడ్ కూడా మొత్తం న్యాయం చేసినాము మేము అందరం కలిసి. మామూలుగా మేము వెజ్ ఎప్పుడు తినాలనుకున్నా సుబ్బారావు హోటల్ తప్ప బయట తినాలని ఇంట్రెస్ట్ రాదు, ఎందుకు అక్కడికి వెళ్ళి తెచ్చుకొని తినాలనిపిస్తుంది. ఫస్ట్ టైం ఈ రెస్టారెంట్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాం, కానీ సూపర్ ఉంది టేస్ట్ అయితే, కంప్లీట్గా చేసినాం అన్నట్టు. ఇది ఓన్లీ అమ్మ వాళ్ళ సైడ్ కిట్టి పార్టీ. అమ్మమ్మ అమ్మమ్మ చిన్నమ్మలు, అత్తమ్మలు, వాళ్ళు అక్కలు, వీళ్ళ మేమంతా కలిపే ఉంటుంది అన్నట్టు. బట్ అమ్మ వాళ్ళని అయితే కార్లో పంపించిన, మామయ్య మేము బస్ కాడ వెయిట్ చేస్తే మామయ్య వచ్చిండు, కార్లో పంపించేసినాం.
ఇక మేమిద్దరం మాత్రం నేను అక్క బస్సుకు వచ్చినాం. మామూలుగా లేదనుకో, పోయేటప్పుడు అలాగే ఉంది, వచ్చేటప్పుడు అలాగే ఉన్నది. మేము వచ్చింది ఆఫ్టర్నూన్ టైంలో కాబట్టి మేము రావడమే వన్ అయిపోయింది ఇక్కడికి వచ్చేవరకే, అంతసేపు ఉంది అన్నట్టు. ఇక ఇది మా లంచ్ ప్లేటు. అందరం అయితే ముచ్చట్లు పెడుతూ కంప్లీట్ చేసినాము. చాలా రోజులు అవుతుంది, అందుకోసం ముచ్చట్లు పెట్టుకుంటూ కంప్లీట్ చేసినాము. అందరము ఈ మధ్య కలుస్తలేము అన్నట్టుగా నేను ఒకటి కిట్టి పార్టీ అనేది పెట్టుకున్నాం. ఒకప్పుడు అయితే ఇళ్ళలోనే పెట్టుకునేది, కానీ ఇప్పుడు ఇళ్ళలో పెట్టుకోకుండా కరోనా తర్వాత ఇళ్ళలో వద్దనేసి రెస్టారెంట్లో పెట్టుకున్నాం. ముందు మేము అయితే ఇళ్ళలోనే పెట్టుకునేది, తర్వాత పెరుగన్నం పెట్టుకున్నాం కదా, అది కూడా సూపర్ ఉంది టేస్టు. ఏది తిన్న తర్వాత మధ్యాహ్నం అన్నం తినకపోతే తిన్నట్టు ఉండదు కదా, అందుకే పెరుగన్నం పెట్టుకున్నాం. ఇక తిన్న తర్వాత కూడా కొద్దిసేపు అయితే మళ్ళీ మేమైతే తంబోలా ఆడతాం. ఎందుకంటే ఇక వేరే గేమ్స్ ఏం తెచ్చుకోలేదు, ఆడ తక్కువ మంది వచ్చినాం కదా అనేసి వేరే గేమ్స్ ఏమి ఆడలేదు అన్నట్టు. ఇక అందరు ఉంటే మొత్తం ట్వంటీ మెంబర్స్ ఉంటే మంచిగా ఆడడానికి వస్తుండే. నేను కూడా ఈ మధ్య ఈ కిట్టీకి అయితే డుమ్మాలు కొట్టి డుమ్మాలు కొట్టి పోయినా ఈసారి. మీకు కూడా నేను పోయింది నేను చూపిస్తున్నాను. వచ్చేసి ఈ రెస్టారెంట్ ఎక్కడ ఏంటి మేము ఎక్కడ తీసుకున్నాము అని అంటే papadams papadams బ్రూ. ఇది వచ్చేసి కొత్తపేట పీవీటీ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇక్కడ మా చిన్న జ్యోతక్క హాయ్ చెప్తుంది. ఇది ఎక్కడ అంటే papadams బ్రూ కొత్తపేట పీవీటీ ఉంది కదా, పీవీటీ బ్యాక్ సైడ్ ఉంటుంది. రెస్టారెంట్లో వచ్చేసి ఫంక్షన్ హాల్స్ ఉంటాయి, రెస్టారెంట్ ఉంది, మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది అన్నట్టు. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. ఫుడ్ మాత్రం సూపర్ ఉంది, విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఇక మేమైతే తర్వాత రసమలై స్వీట్ అయితే ఆర్డర్ పెట్టినాం కదా. ఇది వచ్చేసి రెస్టారెంట్లో ఉండదు, స్వీట్ హౌస్లో ఉంటుంది. మిఠాయి వాళ్ళ స్వీట్ హౌస్ కూడా వీళ్ళదే కాబట్టి అక్కడి నుంచి తెప్పించుకున్నాం మేము. ఇక మాకు ఇదే కావాలని ఇదే తెప్పించుకున్నాము. మేము కొన్ని డిఫరెంట్గా ట్రై చేయాలన్నా ట్రై చేయలేకపోతాం. మీరు కూడా అంతేనా? ఎప్పుడు తినే ఫుడ్డే తింటాము. మా చిన్నమ్మాయి చూడు బయటికి వెళితే మంచిగా ట్రై చేస్తుంది, ఏమన్నా కొత్త కొత్త వెరైటీ వెరైటీ ఫుడ్ ఏముంటుందా అని అవి కొత్తవి ట్రై చేస్తుంది. నాకు అట్లా మాత్రం అస్సలు ఇష్టం, ఎప్పుడు తినేవే తింటా. మస్కటీలో కూడా ఎప్పుడు తినే ఐస్ క్రీమ్స్ ఎప్పుడు తినేటివే తింటా నేను, కొత్త అస్సలు ప్రయోగం చేయ. మా పెద్ద అమ్మాయి కూడా అట్లా చేయదు.
అరవై నాలుగా కాదు, అరవై ఆరు. ఓకే.
ఇక్కడైతే తంబోలా ఆడుకుంటా రసమలై అయితే తినేసినాము. అది కంప్లీట్ చేసినాక ఎంతమందికి అలవాటు చెప్పండి, సోంపు రెస్టారెంట్లలో సోంపు పెడితే అది బ్యాగ్లో వేసుకొని పోవడం ఎంతమందికి అలవాటు చెప్పండి. నాకైతే మంచిగా అలవాటు. అది ఎన్ని ప్యాకెట్లు ఉంటే అన్ని ప్యాకెట్లు మంచిగా హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని పోతా. హ్యాండ్ బ్యాగ్ లేదు అనుకో అక్కడ ఉండే టిష్యూ పేపర్లో పెట్టుకొని పోతా. అలా ఉంటుంది నాకున్న బ్యాడ్ హ్యాబిట్. కానీ ఇక్కడ కూడా అయితే ఒకటి తింటున్నా, ఒకటి బ్యాగ్లో వేసుకొని పోతున్నా అనుకో. మీకు కూడా ఉందా ఈ అలవాటు? ఎంతమందికి ఉందనేది కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి బిల్లు. బిల్లు ఎంత అయిందంటే ఫోర్ థౌజండ్ చేంజ్ అయింది, బట్ మాకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంటు.
ఆ డిస్కౌంట్ తోటే ఫోర్ థౌజండ్ చేంజ్ అయింది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి పనసకాయ పనసకాయ బిర్యానీ చేస్తా అని చెప్పారు కదా. యాక్చువల్గా మేము ఇదే పనసకాయ తీసుకుందాం అనుకున్నాము, కానీ పండు అంట ఇది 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 బిర్యానీ చేయనీకి పనికిరాదంట, కాయ అంట. కాయ ఎక్కడ దొరకాలి మాకు? బిర్యానీ చేద్దామని చూస్తున్నాం కానీ కాయ దొరుకుతలేదు మాకు. ఎక్కడ దొరుకుతుందో మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్లో చెప్పండి. ఇక్కడ చూసారా ఎంత రష్ ఉంది చూడండి ఆర్టీసీ బస్సులో. అక్కడ అటు సైడ్ చూసారా సాగరింగ్ రోడ్ దగ్గర ఇది ఎంత ట్రాఫిక్ ఉంది చూడండి సాయంత్రం టైంలో. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది.